ధైర్యంగా అమెరికా దుందుడుకుతనాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇట్లా ప్రశ్నించడమే ట్రంప్కు గిట్టదు, ఇట్లా ప్రశ్నించడమే అమెరికన్ సామ్రాజ్యవాదులకు గిట్టదు. దాని ఫలితమే ఈరోజు వెనిజులా మీద దాడి. వెనిజులా మీద దాడి వెనుజులాతో ఆగుతుందనుకోలేము. వెనిజులా మీద దాడి జరిగితే ప్రపంచం ఏమీ మాట్లాడకుండా ఉంటే, అమెరికా మెడలు వంచకపోతే తర్వాత క్యూబా మీద దాడి చేస్తుంది, మెక్సికో మీద దాడి చేస్తుంది. ప్రపంచానికి తానే అధినేతననే పద్ధతుల్లో దుందుడుకుగా వ్యవహరించేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ఈరోజు ప్రపంచం మేల్కొనాలి, ప్రజలంతా మేల్కొనాలి. ప్రపంచంలో అనేక దేశాలు ప్రశ్నిస్తున్నాయి. మెక్సికో అధ్యక్షురాలు నిర్భయంగా నిలదీసింది, ట్రంప్ దౌర్జన్యాన్ని ఖండించింది. అంతేకాదు, చైనా అధ్యక్షుడు స్పష్టంగా రెండు మాటలు చెప్పాడు. ఏ దేశము ప్రపంచానికి పోలీసుగా వ్యవహరించజాలదు, ఏ దేశము ప్రపంచానికి తానే న్యాయమూర్తిగా వ్యవహరించజాలదు అని చెప్పారు. కరెక్టే కదా? అది అమెరికాకు కూడా వర్తిస్తుంది కదా. అమెరికా పాలకులు ప్రపంచానికి పోలీసులా? ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా న్యాయం తీర్పులు అమెరికా పాలకులు చెప్తారా? వారేమైనా ప్రపంచానికి చక్రవర్తులా? ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రజలందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ట్రంప్ దుందుడుకుతనం మనకు తెలియంది కాదు. కరోనా కాలంలో భారతదేశంలో బాగా నిల్వలున్నటువంటి ట్యాబ్లెట్స్ కరోనాకు పనిచేస్తాయి అనే వార్త వచ్చిన మరుక్షణం ఆ ట్యాబ్లెట్స్ని భారత ప్రభుత్వం భారతదేశం కోసం నిల్వ ఉంచాలని నిర్ణయించుకుంది. మన పొరుగు దేశాలు అడిగినా మాకే అవసరం ఉంది అని చెప్పింది. ఆ తర్వాత ట్రంప్ అడిగాడు, అదే సమాధానం చెప్పింది. వెను వెంటనే ట్రంప్ చేసిన పనేమిటి? విలేకరుల సమావేశంలో బహిరంగంగా భారత ప్రభుత్వాన్ని బెదిరించాడు. ఆ ట్యాబ్లెట్స్ మాకు ఎగుమతి చేయకపోతే మేము సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి బెదిరించాడు. బాధాకరమైన విషయం, ఆ బెదిరింపు తర్వాత మన ప్రభుత్వం ట్యాబ్లెట్స్ వాళ్ళకు పంపించింది. అయితే ఆ ట్యాబ్లెట్స్ కరోనాకు పనిచేయవని ఆ తర్వాత తేలింది, అది వేరే విషయం. కానీ భారతదేశాన్ని సైతం బెదిరించడానికి ట్రంప్ వెనకాడలేదు. అది బహిరంగంగా విలేకరుల సమావేశంలోనే హెచ్చరికలు జారీ చేయడానికి కూడా వెనకాడలేదు. ఇది మనం మర్చిపోకూడని సత్యం. అంతేకాదు, భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పులు జరిగినప్పుడు ఏం చెప్పాడు? ఈ రెండు దేశాలు సంప్రదించుకొని ఒక అంగీకారానికి వచ్చినాయి, కాల్పుల విరమణ చేయాలనే నిర్ణయానికి వచ్చినాయి. అప్పుడు ట్రంప్ చెప్పిన మాట ఏమిటి? తాను బెదిరించాను అన్నాడు. ఇరు దేశాల పాలకులను తాను బెదిరిస్తే అప్పుడు కాల్పుల విరమణకు అంగీకరించారు అన్నాడు. అంటే ట్రంప్ బెదిరిస్తే మోడీ కాల్పుల విరమణకు సిద్ధపడ్డాడు అని చెప్పి బహిరంగంగా చెప్పాడు. ఒక్కసారి కాదు, యాభై సార్లు దాటింది ఇప్పటికీ. ఇంత బహిరంగంగా ఇన్నిసార్లు మాట్లాడుతున్నాడు అంటే భారత ప్రభుత్వం గౌరవం, ఆత్మగౌరవాన్ని కూడా ఖాతరు చేయాలి. భారత ప్రభుత్వాన్ని నేను బెదిరించాను, బెదిరిస్తేనే వాళ్ళు కాల్పుల విరమణ చేశారని బరి తెగించి ప్రకటించాడు. అంటే భారత ప్రభుత్వాన్ని కూడా బెదిరిస్తావా? ఇది ఇప్పుడు మనం ఆలోచన. ట్రంప్ బహిరంగంగానే చెప్తున్నాడు ప్రతిదీ. అమెరికా ఫస్ట్ అంటున్నాడు, అమెరికా ప్రయోజనాలే తమకు ముఖ్యం అంటున్నాడు, ఎవరెక్కడ పోయినా తమకు సంబంధం లేదంటున్నాడు.
అమెరికా ప్రయోజనాల కోసం ఏమైనా చేస్తానని బహిరంగంగానే చెప్తున్నాడు. ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్లలో భారతదేశం ఒకటి. చైనా తర్వాత అతిపెద్ద జనాభా కలిగిన దేశం భారతదేశం. సరుకులు కొనుగోలు చేయగలిగే జనాభా ఉన్నది ఇక్కడ. అమెరికన్ బహుళజాతి సంస్థలు తమ సరుకులు అమ్ముకొని లాభాలు గడించడానికి ఒక పెద్ద మార్కెట్టు, ప్రపంచంలోనే అతిపెద్ద పెట్టుబడిదారీ మార్కెట్ భారతదేశం. అలాంటి మార్కెట్టు రేపు రేపు ఇక్కడి కంపెనీల కోసం, భారతదేశ ప్రయోజనాల కోసం, ఇక్కడి కంపెనీల కోసం, భారతదేశ ప్రయోజనాల కోసమే మేము ఈ మార్కెట్ను వినియోగిస్తాం, విదేశీ బహుళజాతి సంస్థల మీద కొన్ని ఆంక్షలు పెడతామని కనుక రేపు రేపు ఎప్పుడైనా మన పాలకులు మాట్లాడితే, ఇప్పుడు ట్రంప్ అమెరికన్ పాలకులు భారతదేశం మీద కూడా దాడికి తెగబడతారు కదా. ఎందుకంటే వారి ప్రయోజనాల కోసం ఏమైనా చేస్తారు. భారతదేశంలో తమ సరుకులు అమ్ముకునేందుకు అనుమతినివ్వకపోతే ఏం చేయడానికైనా సిద్ధమేనన్నమాట. ఇలాంటి అమెరికన్ పాలకుల దుందుడుకుతనం, దురాక్రమణపూరితమైనటువంటి వైఖరిని, బాధాకరమైన విషయం ఏంటంటే భారత ప్రభుత్వం ఇంతవరకు నిర్మోహమాటంగా, నిర్ద్వంద్వంగా ఖండించలేదు. అమెరికన్ దురాక్రమణను ఖండించలేదు. మదురోను ఆయన భార్యను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేయలేదు. ఒక దేశం అంతర్గత వ్యవహారాల్లో మరో దేశం వేలు పెట్టడం, దాడి చేయటం సరైంది కాదు అని చెప్పి నినదించలేదు. ఇది భారతదేశ చరిత్రకు భిన్నమైంది, భారత సంప్రదాయానికి భిన్నమైంది. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో ఎవరు అధికారంలోకి వచ్చినా సహజ న్యాయ సూత్రాలకు కట్టుబడి ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశం అంతర్గత వ్యవహారాల్లోనూ మరొక దేశం వేలు పెట్టడాన్ని భారతదేశం అంగీకరించలేదు. అంతేకాదు, అలీనోద్యమానికి సుదీర్ఘకాలం నాయకత్వం వహించినటువంటి చరిత్ర భారతదేశానికి ఉన్నది. అలాంటి భారతదేశానికి పాలకులుగా ఉన్నటువంటి మోడీ నాయకత్వం మొదటిసారి ప్రపంచంలో ఇంత దుర్మార్గమైనటువంటి ఘటనను ఖండించకుండా నీళ్లు నములుతున్నది. ఇది మొత్తం నూట నలభై మూడు కోట్ల భారత ప్రజలకు అవమానకరం, ఈ దేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. రానున్న కాలంలో భారతదేశ పాలకుల నిబద్ధతను మనం అనుమానించాల్సి వస్తుంది. ట్రంప్ బెదిరింపులకు మోడీ భయపడుతున్నాడా? బెదిరించాను బెదిరించాను చెప్పిన అని చెప్పిన ట్రంప్కు నువ్వెవరు నన్ను బెదిరించడానికని ఏ రోజు సమాధానం చెప్పలేదు మోడీ. ఈరోజు బహిరంగంగా అమెరికా దాడిని ఖండించడానికి సిద్ధపడలేదు మోడీ. భారత ప్రభుత్వం ఖండించాలి కదా, అది మన సంప్రదాయం, అది మన విధానం కదా. కానీ ఇంత జరిగితే కూడా నోరు మెదపకుండా నీళ్లు నములుతూ ఉంటే ఇది భారతదేశ అంతర్గత ప్రజాస్వామ్యానికి కూడా ఒక ప్రమాద సూచిక. అమెరికాతో సావాసం చేసిన వాళ్ళెవరూ బాగుపడలేదు. అమెరికా ప్రయోజనాలకు తల ఒగ్గితే తప్ప, మన దేశ ప్రయోజనాలను తాకట్టు పెడితే తప్ప అమెరికా స్నేహితులుగా ఎవరిని చూడదు. ఇది ప్రపంచంలో రుజువైనటువంటి చరిత్ర. మరి రానున్న కాలంలో భారతదేశానికి కూడా ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి. ప్రపంచంలో ఇలాంటి ధోరణులను ఒకసారి అంగీకరిస్తే ఇక ప్రజాస్వామ్యానికి స్థానం ఉండదు. రాజుల కాలంలో లాగా దేశాల మీద దాడులు చేసి ఆక్రమించుకోవడం, మార్కెట్లను స్వాధీనం చేసుకోవడం మరోసారి ముందుకొచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఒకప్పుడు హిట్లర్ను ఓడించినటువంటి ప్రపంచం ఇది, ముస్సోలినీని ఓడించిన ప్రపంచం ఇది. మరొకసారి మొత్తం ప్రజానీకం ఇలాంటి దుందుడుకు దాడులు, దురాక్రమణ దాడులు పూరితమైనటువంటి దాడులను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. భారత ప్రభుత్వం మరి ఎందుకు వ్యతిరేకించట్లేదు? మన దేశ చరిత్ర ఘనమైంది. తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న స్వాతంత్ర్యం మనది. బ్రిటిష్ సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంతో స్వాతంత్ర్య ఊపిరులు ఊదినటువంటి దేశం మనది. అలాంటి భారతదేశంలో ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఎందుకు నీళ్లు నములుతోంది? కారణం ఆర్ఎస్ఎస్ స్వతంత్ర పోరాటంలో లేదు. మదురోను ఆయన భార్యను బంధించి మూడు రోజులైంది. ప్రపంచమంతా నిరసనలు తెలియజేసిన తర్వాత, ఆయన బతుకున్నాడనడానికి రుజువులు చూపించాలి అని చెప్పి డిమాండ్ చేసిన తర్వాత ఆయన ఉన్న ప్రదేశానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు విడుదల చేస్తున్నారు. మూడు రోజులు గడిచినప్పటికీ ఆయన్ను, ఆయన భార్యను విడుదల చేయలేదు. ఒక స్వతంత్ర దేశమైనటువంటి వెనుజులా మీద దాడి చేసేందుకు, ఆ దేశాధ్యక్షుణ్ణి కిడ్నాప్ చేసి అమెరికాలో బంధించేందుకు వీరికి ఎవరు అధికారం ఇచ్చారు? పైగా అమెరికా చట్టాల ప్రకారం విచారణ జరుపుతామంటున్నారు. పొరుగు దేశాలకు సంబంధించిన నాయకులను విచారించేందుకు అమెరికా చట్టాల ప్రకారం విచారించేందుకు ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? ఏ దేశ చట్టం ఆ దేశానికి ఉంటుంది, ఏ దేశ రాజ్యాంగం ఆ దేశానికి ఉంటుంది. పొరుగు దేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టడమే తప్పు. ఆ దేశం మీద దాడి చేయటం ఇంకా తప్పు. ఆ దేశాధ్యక్షుణ్ణి కిడ్నాప్ చేసి తమ దేశంలో బంధించి తమ చట్ట ప్రకారం విచారణ జరుపుతామని చెప్పేసి అనడం ఇది దౌర్జన్యపూరితమైనటువంటి దురాక్రమణపూరితమైన చర్య తప్ప మరొకటి కాదు. పైగా వెనిజులాను తామే పరిపాలిస్తున్నామని దురహంకారపూరితంగా ప్ర ప్రకటించారు. అమెరికా ఎవరు వెనిజులాను పరిపాలించడానికి? బలం ఉంది కాబట్టి పక్క దేశాలను ఆక్రమించుకుంటారా, పరిపాలిస్తారా? మరో దేశం అమెరికా మీద దాడి చేసి నేనే పరిపాలిస్తాను అంటే ఒప్పుకుంటారు. మరో దేశం ట్రంప్ను బంధించి తమ దేశంలో తమ చట్ట ప్రకారం శిక్షిస్తామంటే అంగీకరిస్తారా? ఇది ఏ అంతర్జాతీయ న్యాయం అంగీకరిస్తుంది? ఐక్యరాజ్య సమితి సూత్రాలు అంగీకరిస్తాయా? ఏ చట్ట ప్రకారం చేస్తున్నారు ఈ పని? ఒక రౌడీ పద్ధతుల్లో, సంఘ వ్యతిరేక శక్తులు దాడులు చేసిన పద్ధతుల్లో ఈరోజు అమెరికన్ పాలకులు వెనిజులా మీద దాడి చేశారు. వెనిజులాలో డ్రగ్స్ ఉన్నాయంటున్నారు. వెనిజులాలో డ్రగ్స్ ఉన్నాయో లేదో వెనిజులా పాలకులు తేల్చుకుంటారు. వెనిజులా అమెరికాలోకి డ్రగ్స్ను పంపిస్తోందంటున్నారు. ట్రంప్ నాయకత్వం, అమెరికా పాలకులు అంత చేతగాని వాళ్ళ. పొరుగు దేశాల్లోంచి తమ దేశాల్లోకి డ్రగ్స్ వస్తుంటే కట్టడి చేయలేనంత చేతగాని వాళ్ళ. ఒక దేశం మీద దాడి చేసి దేశాధ్యక్షుణ్ణే బంధించగలిగిన వాళ్ళు తమ బార్డర్స్లో కట్టడి చేసుకోలేనంత చేతగాని వాళ్ళ. అసలు విషయం అది కాదు. వెనిజులాలో ఉన్నటువంటి చమురు నిల్వల మీద అమెరికా కన్ను పడింది. వెనిజులాలో ఉన్న చమురు నిల్వలు, అక్కడ గనుల్లో ఉన్నటువంటి, భూగర్భంలో ఉన్నటువంటి మినరల్స్, వాటి మీద ఇప్పుడు ట్రంప్ దృష్టి పడ్డది. కాబట్టి దౌర్జన్యపూరితంగా దాడులు చేసి దోచుకుంటారన్నమాట. అంతేకాదు, అమెరికా ఖండం చుట్టూ అమెరికా దుందుడుకు పోకడలను నిర్భయంగా వ్యతిరేకిస్తున్న దేశాలు కొన్ని ఉన్నాయి. Venezuela, Cuba, Chile, Mexico, Brazil ఇలాంటి దేశాలన్నీ కూడా ధైర్యంగా అమెరికా దుందుడుకుతనాన్ని వ్యతిరేకిస్తున్నాయి, ప్రశ్నిస్తున్నాయి.